వరప్రసాద్ గారిని మన ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. సో
సభాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అలాగే వేదికను అలంకరించిన నారాయణరావు గారికి, శ్రీనివాసరావు గారికి, కొండలరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకి, గిరిజన సోదరి సోదరిమణులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక పండుగ వాతావరణం. ఏప్రిల్ పద్నాలుగు ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ప్రతి వాడల్లో, ప్రతి వీధుల్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నాం. అణగారిన ప్రజలకి రిజర్వేషన్లు ప్రసాదించి వారి అభ్యున్నతికి రాజ్యాంగాన్ని రచించి అందులో అనేక అంశాలు పొందుపరిచి వీరికి రాయితీలతో కూడిన రుణాల దగ్గర నుంచి, ఉద్యోగాల దగ్గర నుంచి అనేక రకాలుగా అన్ని దాంట్లోనూ ఒక వాటా ఇచ్చిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నేను ఘన నివాళులు నిర్వహిస్తున్నాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు ఈ మంచి దినం రోజు మీరు ఈ సర్వసభ్య సమావేశం జరుపుకోవడం సంతోషదాయకం. అందులో మీరందరూ ఒకే బాధపడుతున్నారు. నాకైతే ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరు ఒక్కొక్క వంద మందితో కనపడుతున్నారు నాకు. ఎందుకంటే మీలోని ఆశ, మీలోని ఐకమత్యత ఇంకా పెంచాలి, బాధపడకండి, ఇంకా చాలామంది రావాలి అనే ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో ఉంది. ఆ పట్టుదల కావాలి. ఆనాడు మన పూర్వీకులు గురువు లేకపోయినా ఏకాగ్రతతో ప్రపంచ మేటి బిలికాడుగా విలువేందని నేర్చుకొని ప్రపంచానికి తెలియజేశారు. అలాగే ఈరోజు మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మీలో ఉన్న ఆకాంక్ష, నరహరి ప్రసాద్ గారు వచ్చారు, కొన్ని విషయాలు చెప్తారు, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే ఆతృతతో ఉన్నారు మీరు. ఖచ్చితంగా మనం అందరం కలిసి ముందుకు ఏ విధంగా వెళ్ళాలి. గతంలో రెండు వేల పదిహేడు పంతొమ్మిది వరకు జీతాలు సక్రమంగా మీకు వచ్చేటివి కాదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జీతాలు కూడా ఉద్యోగస్తులకి సక్రమంగా రాకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. మళ్ళా తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే ప్రతి ఒక్కరికి సక్రమంగా జీతాలు ఇచ్చి వారిని ఆదుకోవడం జరిగింది. అలాగే రావాల్సిన బకాయిలు, పిఆర్సీలు అవి కూడా తొందరలో వస్తాయి. రాష్ట్రాన్ని, రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసి అప్పుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి దీన్ని తిరిగి పునర్నిర్మాణం చేస్తున్న చాలా కష్టంగా ఉన్నా కూడా దాన్ని చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని మీకు ఒకసారి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మీ ఎంప్లాయీస్కి ఈరోజు గిరిజన భవనం కావాలంటున్నారు. ఈ గిరిజ గిరిజన భవనానికి గతంలోనే కలెక్టర్ గారితో మనం మాట్లాడడం జరిగింది. ఈరోజు రాజమండ్రిలో ఇరవై సెంట్ల స్థలం ఇచ్చి గిరిజన భవన్ నిర్మిస్తున్నారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి జిల్లాకి కోటి ముప్పై ఐదు లక్షలతో ప్రతి జిల్లాకి ఒక గిరిజన భవనాన్ని శాంక్షన్ చేయించారు. పది లక్షల రూపాయలతో గిరిజన వాసాలు ఆవాసాలు ఉండే దగ్గర పది లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు. అలాగే గిరిజన ప్రాంతాల్లో, దళిత గిరిజన ప్రాంతాల్లో ఐదు వందల ఐదు వందల రామాలయాలు కట్టించారు. అనేక విధాలుగా గిరిజనుల్ని ఆదుకోవాలనేసి, భజన మండళ్ళు పెట్టాలనేసి అనేక రకాలుగా అవకాశాలు ఇచ్చారు. తిరిగి ఈ కమ్యూనిటీ హాల్స్ కానీ పేదలైన గిరిజనులకి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల భూమి ఇంటి స్థలానికి, అలాగే పట్టణ ప్రాంతంలో రెండు రెండు సెంట్ల భూమి ఇవ్వడానికి కూడా ప్రణాళికలు మొదలయ్యాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క గిరిజనుడికి ఒక్క లోన్ కూడా ఇవ్వకుండా గిరిజనులకు ఇచ్చే సప్లాన్ నిధులన్నీ వేరే వేరే పథకాలకు వాడేసి గిరిజనులందరినీ మోసం చేశారు. ఇప్పుడు తిరిగి పథకాలు వచ్చాయి. గిరిజనులందరూ లోన్లు తీసుకోవచ్చు, సబ్సిడీలు పొందొచ్చు, వాళ్ళు అనేక విధాలుగా అభివృద్ధి చెందొచ్చు అనేసి. అలాగే మీరు ఎంప్లాయీస్ అయిన మీరు pay back to our society అనే నినాదంతో మీకు తెలిసిన పథకాలు కానీ తెలియని చదువుకొని గిరిజనులు ఉంటే వారందరికీ తెలియజేసి వారికి ఈ పథకాలు పొందేటట్టుగా చూడాలనేసి ఆకాంక్షిస్తూ.